ఆ తల్లి మనకు చాలా రకములుగా ధర్మాలను ఉపదేశిస్తూ చివరికి అంతఃపురంలోకి వచ్చి ఇద్దరు రామలక్ష్మణ సీతలు ముగ్గురు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అందరికీ నమస్కారాలు చేస్తున్నారు. కౌసల్య నిలబడ్డది. అత్తగారు నమస్కారం చేసింది సీతమ్మ. ఆజ్ఞ తీసుకొస్తానమ్మా అన్నది. అంటే అమ్మా వెళ్ళు. కానీ సాధారణంగా స్త్రీకి భర్త చాలా సుఖముగా ఆనందముతో ఉన్నంతకాలము మనసు చాలా ఆనందిస్తుంది, ప్రేమిస్తుంది. కానీ కాస్త కొదువ కలగగానే మనసు కొంచెం సంకుచిస్తుంది సుమా అమ్మ. కాబట్టి భర్తను నీవు అనుసరించడం చాలా సంతోషమే, కానీ ఏనాడైనా ఆయన అరణ్యములో క్లేశములలో ఉన్ననాడు నీవు క్లేశములు అనుభవించవలసి వస్తే మనసు పాడుకోకూడదు అని చెప్పాడు. చెప్పింది కౌసల్య. విన్నది. అమ్మా, నాకు స్త్రీ ఎట్లా ప్రవర్తించాలో మా అమ్మగారే చెప్పారు, తెలుసును నాకు. కాక కాస్త బుద్ధిమంతురాలైన ఏ స్త్రీ భర్తను అనుసరించదమ్మా అని అడిగింది. అని ఒక అందమైన శ్లోకం చెప్పింది. నాతంత్రీ వాద్యతే వీణ నాచక్రో వర్తతే రథ నాపతి సుఖమేధేత యాస్యాదపి శతాత్మజ. నాతంత్రీ వాద్యతే వీణ, తీగలేనిదే వీణ మోగదు. నా చక్రో వర్తతే రథ, చక్రము లేనిదే రథము నడవదు. నా నా పతి సుఖమేధేత, స్త్రీ భర్త లేనిదే సుఖము పొందదు. యాస్యాదపి శతాత్మజ, నూరుగురు కుమారులున్నను సరే. కాబట్టి అన్నిటికంటే ప్రియమైనటువంటి తన శరీరాన్ని, తన ధనాన్ని అంతని తన భార్యకు అప్పగించి తాను ఆమెకు విధేయుడై ఉండేటువంటి భర్తని ఎవతి ప్రేమించదమ్మా? కాబట్టి తప్పకుండా ప్రేమిస్తుంది. నాకు నాకంటే రామునికి ప్రియమైన వారు లోకములో లేరు కదా, ప్రేమించనా అని అది చెప్పాలా అన్నది. ఈ శ్లోకములో ఒక అందమైన వ్యంగ్యం అంటే రహస్యమైన అర్థం ఉన్నదని మన పెద్దలు చెబుతారు. తీగ వీణ ఒకటి, రెండవది చక్రము రథము రెండవది, మూడవది భర్త భార్య మూడవది. దీనిలో తీగ వీణ, తీగ లేనిదే వీణ మ్రోగదు, అంటే తీగ కట్టకపోతే వీణ పలకదు. చక్రము లేకపోతే రథము నడవదు. భర్త లేకపోతే స్త్రీ సుఖపడదు, అంటే భర్త స్థానం ఏది? తీగ, చక్రము, తరువాత భర్త. కాబట్టి తీగ లాంటి వాడు, చక్రం లాంటి వాడు భర్త. స్త్రీ దేనితో పోల్చాలి? వీణతోటి, తర్వాత రెండవది రథముతోటి, అప్పుడు స్త్రీ. ఏమిటి రెండు దృష్టాంతాల్లోనూ అర్థం అంటే, తీగ కడతారు వీణకి, కట్టి బాగా బిగిస్తారు, మ్రోగిస్తారు, వేళ్ళకి ఇనపగోళ్ళు పెట్టుకొని బడబడబడ వాయిస్తూ ఉంటే పలుకుతుంది. ఈ ఘాట్లు దెబ్బలు అన్నీ తీగ తింటుంది, ఈ సొరకాయ బిగింపులన్నీ వీణ తింటూ తీగ తింటుంది, బాగా పలుకుతుంది వీణ. ఏమంటారు లోకమంతా? ఆహా, ఏమి వీణండి, ఎంత అద్భుతంగా మ్రోగింది అంటారు. ఏమి తీగండి పలికింది అంటారా?
తీగకు కీర్తి లేదు. చేతి దెబ్బలు తినేది, బిగింపులు పొందేది తీగ. దాని వలన కీర్తి వచ్చేది వీణకి. కాబట్టి భర్త అన్ని అగచాట్లు పడి, అన్ని కష్టాలు పడి, అన్ని నిందలు పొందితే పొందేటువంటి కీర్తి ఆ ఇల్లాలండి, సాక్షాత్ లక్ష్మీదేవండి. ఓహోహో, ఆమె ఉన్నది కనుక ఆ ఇంటికి కళండి అంటారు. కానీ ఈయనకేమీ లేదు. రెండవది చక్రము రథము. చక్రము రథములో చక్రము నేల మీద రోడ్డు మీద నడుస్తుంది, బురదంతా దానిది, దెబ్బలన్నీ దానివి, ఏదైనా వచ్చినా దానిదే. కానీ బాగా వెళితే బా ఆ కారండి ఎంత స్పీడ్ అండి, ఎంత స్పీడ్ అండి, కారు స్పీడు. స్పీడు చక్రాంది కాదండి, కారు నడిస్తే గొప్ప కారుది, నడవకపోతే అయ్యయ్యో అక్కడ టైర్ పనిచేయలేదండి, టైర్ పాడైపోయింది, టైర్ పాడైపోయింది, పాడైపోయింది టైర్ కానీ రథం కాదు. కాబట్టి చెడిపోతే ఎవరి వల్ల? చక్రం వల్ల. నడిస్తే గొప్ప దేనికి? రథానికి. కాబట్టి స్త్రీ పురుషుల సంబంధము కాని సమముగా భావన చేస్తే తాను సమస్తము శ్రమించి తన భార్యకు కీర్తిని తేవలసిన వాడు భర్త. అట్లా ఉన్ననాడే దాంపత్యం. అది లేనినాడు అది మన భారతీయ సంప్రదాయంలో దాంపత్యం కాదు. దాంపత్యం అంటే భవభూతి మహాకవి అద్వైతం సుఖదుఖయోరనుగతం సర్వాస్వస్థాసుయతని జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు మూడింటిలోనూ కూడా భార్యాభర్తలకు అద్వైత స్థితి ఉండాలిట. అంటే సుఖము కలిగితే సుఖమే, దుఃఖము కలిగితే దుఃఖమే. ఒకరు సుఖముగా ఉండి రెండో వారు దుఃఖపడడం అనేది ఉండదు. నిజమైన మనస్థితి అన్యోన్యానురాగములు గల దంపతులలో ఎట్లాగూ అంటే వారు రాత్రి కలలు కన్నప్పుడు కూడా ప్రొద్దున్న లేచి నాకు మంచి కల వచ్చిందని పురుషుడు చెప్తే అబ్బా పాడు కల వచ్చిందని వీడు అనదు. నిజమైన ప్రేమ గల దంపతులతో ఇద్దరికి ఒకలాంటి భావనలే ఉంటాయి కనుక, ఒక విధమైన కోరికలే ఉంటాయి కనుక, ఒక విధమైన స్వప్నములే వస్తాయి. అట్లాంటి అద్వైత స్థితి ఉండ. విశ్రామో హృదయస్య యత్ర, మనసు నిజముగా విప్పి చెప్పుకోదగిన చోటు భార్య, భార్యకు భర్త. మరొకరితో ఎంత రహస్యమైనా చెప్పలేరు, కానీ ఎంత రహస్యమైనా చెప్పగలరు ఆమెతో ఆయనతో. కాబట్టి విశ్రాంతి స్థానం. అంతేకాదు దాంపత్యములో ఉండే ప్రీతి వార్ధక్యము చేత వయసు చేత మళ్ళేదైతే అది నిజమైన దాంపత్యము కాదు. అది బాహ్యమైన రూపాన్ని బట్టి కానీ, ఆ సౌందర్యాన్ని బట్టి కానీ, కామము కొరకు కానీ కలిగినది నిజమైనటువంటి దాంపత్యము కాదు. అది ఆ ప్రారంభం మొట్టమొదట ప్రారంభించి ఏనాడైతే పాణిగ్రహణం చేశారో ఆనాటి నుంచి శరీర వియోగమయ్యే పర్యంతము అంతకంతకు అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. వార్ధక్యం వచ్చిన కొద్దీ ప్రేమ పెరుగుతుంది. యత్ ప్రేమ సారే స్థితం, అది దాంపత్యము. అట్టి దాంపత్యము మన భారతీయ జాతికి ఆదర్శమని నిరూపించిన తల్లి మన సీతమ్మ. అంచేత ఆమె ఎంతమంది కొడుకులున్నా భర్తతో ఉన్న సుఖం ఉండదు కనుక భర్తను ప్రేమించని వారు ఎవరుంటారమ్మా అని అత్తగారికి చెప్పి అరణ్యమునకు బయలుదేరి వెళ్ళింది.